అదిగో వచ్చింది చూడు కొరమేడ.
అదుగో కొరమేడు ఎగిరేసింది చూడు ఆ గుంటలోకి. దాంట్లో కొరమేడు ఎగిరేసింది. అదుగో ఇంకొకటి కూడా ఎమ్ము ఎట్ట ఎగురుతున్నా చూడు కొరమేడు.
అదిగో ఇంకొకటి కూడా వచ్చింది చూడు.
అయ్యో తిరుగుతున్నా చూడు కొరమేడు.
రెండు.
రెండు ఉన్నాయి. ఇంకో కొరమేళ్ళు మూడు ఉన్నాయి. ఈడొక రెండు, ఆడ ఒకటి కొరమేడు. అమ్మో చాలా చేపలు అయితే పడుతున్నాయి మాకైతే. ఎడ తిరుగుతున్నది చూడు, విమానం కనుక తిరుగుతున్నది కొరమేడు. Hi friends, welcome to MG vlog days. Friends ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి అయితే ఒక లైక్ వేసుకోండి. మా ఊరు అడవులో అయితే నీళ్ళు నిలబడతాయి అన్నమాట. ఆ నీళ్ళల్లో అయితే మేము చేపలు చల్లి మరి పట్టబోతున్నాము. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే అడవులోకి అయితే వచ్చేసి నీళ్ళ గుంట దగ్గరకైతే వచ్చేస్తున్నాము. చూడండి నీళ్ళు ఎలా ఉన్నాయి గుంటల్లో. ఈ గుంటల్లో అయితే మేము చేపలు అయితే పట్టబోతున్నాము. ఎలా పట్టబోతున్నామంటే నీళ్ళు చల్లి మరైతే పట్టబోతున్నాము. చూడండి దాంతో ఉన్నాయన్నమాట. అంటే చేపలు ఉన్నా లేవని ఆల్రెడీ చెక్ చేస్తున్నారు మా అత్త మా మామ అయితే. ఇప్పుడైతే ఇవి అయితే మేము గుంట ఎలా చల్లి చేపలు పట్టబోయేది మీకైతే చూపిస్తాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి.
ఇంకా నడిచిందంటే ప్రమాదం కదా.
ఎట్టయితే చల్లుతున్నారు చూడండి. ఆ గుంటలో నుంచి గుంటలోకి అయితే చల్లుతున్నారు అనమాట బుడుగునంతో. ఎలా కష్టపడి కానీ మనం కానీ నీళ్ళు కానీ చల్లుకుంటే మాత్రంకే చేపలు అయితే మనకి మంచి చేపలు దొరుకుతాయి. మనకి పులుసుకు కానీ సన్న చేపలు సూపర్గా ఉంటాయి. అందుకని కష్టపడైతే గుంటలో నీళ్ళు అయితే చల్లుతున్నారనమాట. నీళ్ళు మేము చల్లుతా ఉంటే ఒకవైపు చూడండి కొరమేడు ఏడొచ్చి అయితే గురుకునేస్తున్నది.
అదే కదా,
అదిగో మా అక్కనే
అదే అదే నువ్వు
కదా ఇంకా
ఎత్తో చూడండి కొరమేడు ఏడొచ్చి బురదలో అయితే గురుకునేస్తా ఉన్నది.
చూసినావా?
కంపట్లే
ఇంక ఉండే కొందుకు అయితే మనకి చేపలు అయితే దొరుకుతూ ఉంటాయి. ఎత్తు అత్తకడిచి వేసేస్తుంది బురుగునాలు. చూస్తున్నారు కదా, నీళ్ళు జల్లే కొంది బురదలో నుంచి మనకైతే గట్టి పైకి ఎగిరేస్తున్నాయి కొరమేళ్ళు. ఈ గుంటలు అయితే కొరమేళ్ళు అయితే ఉన్నాయి. మా ఆయన అయితే ఇంకా చల్లుతా ఉన్నాడు చేపలు కనిపించే కొంది. అయితే అక్కడైతే పెద్ద పక్కు ఉన్నది, దాన్ని కూడా చూపిస్తాను చూడండి. చూడండి ఆడ పక్కు ఉన్నది, అటు నైస్గా
వీడియో
కదులుతున్నది.
కట్టదాన్ని
పెద్ద పక్కు ఉన్నది అయితే ఇక్కడ.
కట్ట
పా పా
ఆ మారి పచ్చి నేను అడిగింది.
ఏమో
చూపిస్తున్నాను కానీ చూస్తున్నారు కదా ఎలా కదులుతున్నాయో.
ఆ మారి పచ్చి నేను అడిగింది.
ఇంకా నీళ్ళు అయిపోయి వచ్చేసినా కాబట్టి అయితే ఇంకా చేపలు అయితే పట్టుకుందాము.
బాబా తంచి ఉన్నట్టు మళ్ళీ వచ్చేస్తాయా?
చూడండి ఎట్ట ఎగిరిందో చూడండి. ఉన్నాయి ఇంక పట్టొచ్చు ఇంకా చేపల్ని. అవి చూస్తూనే ఉన్నాయండి, ఏమేమి చేపలు పడతామో చూద్దరు.
ఆ మాది పక్కులు ఉండాలి గద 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 ఉండాలి అసలు.
ఎగురుతున్నాయి చూడండి చేపలు, కొసు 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 అంటున్నాయి చేపలు.
మీద అడుగుతున్నాయి మాది పక్కులు మనకే గుంట బట్టి ఉండకూడదు.
చూస్తున్నారు కదా నీళ్ళైతే ఏ విధంగా ఇక్కడ కూడా ఉన్నారు చూడండి చేప.
మాది ఆ వాయిపోతున్నాయి చేపలు లేకపోతే
ఆ మారుతూ ఉన్నాయి చేపలు అన్నమాట.
ముగ్గురు బురదలో గూసుకుంటున్నాయి.
చూడండి ఎట్ట కదులుతున్నాయి ఆడగాడే, దే మాత్రతో కదులుతూ ఉంటాయి అన్నమాట.
పోయి అదే మరి పోయి దూరం పోయి
ఇంక ఉండే చుక్కగడ మనం అయితే తోడేసుకోవాలి.
మాది పక్కులు బొందలో బట్టి ఉండకూడదు మనకి.
నాగల్తలే మనకి
అదే పక్కులు ఉండాలి.
నీళ్ళు కూడా అయిపోయినాయి. కొరమేడు ఒకటే పడింది అబ్బా ఈ గుంటలోకి వచ్చి ఒక కొరమేడు దొరికింది.
మాది
ఆడైతే చూడండి ఎట్ట కదులుతుందో, ఈత కొట్టుకుంటూ వస్తున్నాయి. అబ్బా ఏం ఈత కొడుతుంది చూడండి. ఏం ఈత కొట్టినా కూడా సరే మేమైతే ఇవి పట్టేసుకుంటాము. కొరమేడు వస్తుంది ఇక్కడ, అంటూ వస్తుంది కొరమేడు ఇక్కడ నైస్గా వస్తా ఉన్నది. ఆడ గురుకునేస్తున్నది కొరమేడు. కానీ కనిపిస్తాయి మనకి. ఏం ఈత ఆడుతున్నాయి చూడండి నీళ్ళు లేకపోయేసరికి. అబ్బా ఇక్కడైతే చూడండి నీడ కనిపిస్తుంది ఇక్కడ.
బుడకనలు వేసుకుంటే ఉంది, బుడకనలు వేసుకుంటే బాగుంటుంది.
ఉందత్త బుడుగులాకేసుకుందామా. ఎట్ట ఎగురుతున్నాయి చూడండి పక్కులు. ఇవి ఒక బిల్ల పక్కులు అన్నమాట, ఇవి పెద్ద పక్కులు. ఇదైతే చూడండి మట్లో గురికిని ఏం బాధ పడుతున్నదో. ఇంకా బుడుగులాకైతే ఎత్తేసుకునేద్దాము, ఎందుకంటే నీళ్ళన్నీ అయిపోయినాయి కదా. ఇంక ఉండేది నీళ్ళు అడుగులు ఉన్నాయి కదా, తిరిగిన అడుగులు అవి అన్నమాట. అవి
వందకు తగ్గ
వెళ్తే హాస్పిటల్
దాంట్లో జల్లుకోండి ఈ సూప్కి అయితే.
అదిగో వచ్చింది చూడు కొరమేడ.
అదుగో కొరమేడ ఎగిరేసింది చూడు ఆ గుంటలోకి. దాంట్లో కొరమేడ ఎగిరేసింది. అదుగో ఇంకొకటి కూడా ఎమ్ము ఎట్ట ఎగురుతుందో చూడు కొరమేడ.
అదిగో ఇంకొకటి కూడా వచ్చింది చూడు.
అయ్యో దొరకటావులే అయ్యి. పట్టుకో పట్టుకోమా, పట్టుకోమా.
సమాధానం చెప్తుంది అది.
ఏమన్నా సమాధానం చెప్తున్నది ఏమో చూడండి, ఏం పడుతున్నా చూడండి
చెప్పవాలి. అవి చెప్పవు, అవి చెప్పవు.
గుంటల్లో ఈ విధంగా లాక్కొని రావాలి మనం.
గుంటలో చూడండి.
తగలుతుంది నాకు ఎంత తగిలిందా
ఇక్కడైతే చూడండి కొరమేడు ఏం పడుతున్నదో. ఈ కొరమేల కోసం అయితే కష్టపడి ఇంతలా బొందనైతే చల్లినా మేము, అయినా అవి 3 కొరమేలు దొరికినాయి చూడండి. అబ్బా ఏం ఎగురుతున్నాయి. అయ్యో
భలే పక్కులు పోయినాయి అన్న రాజకుమార.
అమ్మో అటొక కొరమేడు వెళ్ళింది,
ఆ గుంటలో
భలే చేపలు,
ఇటొక కొరమేడు వెళ్ళింది.
దొరుకుతుందిలే, దాన్ని కొట్టం ఇప్పుడు మనం.
పట్టేయండి అత్తే ముడుగునాలక్క. ఈడొక పక్కి బుడ్డిపోయి
భలే పక్కులు ఉండాలి.
రెండు బందర్లో ఉండాలి చేపలు.
నా చేప కాదు ఉండాలి.
అదో ఈ పీస్ ఉన్నది ఎత్తేస్తాయి ఇక్కడ.
రోయి పీసులు కూడా ఎత్తేసి.
ఈ బందలే కాదు కానీ ఆ రెండు బందలు ఉంటుంది చేప. అది నూనె బంద.
అదిగో అవి ఎగురుతున్నాయి.
ఈ చేప ఊపిరి అడుగున కొద్దీ బంద మనకి.
అది కదా బుడుగున నిన్ను ఉండాలి.
మళ్ళీ అంతే.
పోతే
మేక తగిలినా మాసనా
బేడ్స్ అయితే చూడండి. కొరమేడైతే ఏడైతే కొనుక్కొని ఉన్నది. ఇప్పుడు దాన్ని
పట్టే కదా నువ్వే పారమేడ ఉండదా
పడుతుంది
ఉన్నదే ఒక చేతి పట్టలేము. ఓ ఎట్ట ఎగురుతున్నా చూడు, అది ఒక చేతి ఏడ పడుతుంది అని.
ఎట్టా పిల్ల
ఓ ఏమో అది దొరకటాల ఏం పడుతున్నా చూడండి.
చూపించాలా?
వాళ్ళ మార్కెళ్ళింది గో మామెత్తేసేయలేదని
దొరకదు నాయన. అది ఎగిరేది ఇప్పుడే.
ఎగిరేస్తుంది అయినా కూడా. అది గది పెద్ద పక్కు పట్టుకో అట్ట. చూడండి ఎలా పడుతున్నారో అలా పట్టుకోవాలి పక్కులంతా. ఒక చేతితో దొరికేది కష్టం ఉన్నది, అలాగ రెండు చేతులతో పట్టేసుకుంటా ఉండాలి.
పక్షులు ఉండాలా
ఏం పడుతున్నా చూడండి.
దొరుకుతుంది.
ఆ నీళ్ళు దీమే,
పో
ఆ నీళ్ళు దీమే, నీళ్ళు దీమే,
కొరమేడు. అమ్మో ఏం పడుతుంది అది. బురదలో అయినా కూడా చూడు సమాధానం చెప్పటలేదు అవి.
సంబాకి సంబాకి సంబాకి
ఇంక నెలల్లో ఉంటే ఇంకేం పడతాయి చూడండి.
ఆ నీళ్ళు దీమే, ఆ నీళ్ళు తీయడు దీమే.
పక్కిన ఎంగడ పడతానన్నాడు. ఒక చేత్తో మనం గాడే పడదాము, మీరు కూడా చూస్తారు కదా.
డల్లడి
మారితే వేసుకుని పట్టుకుంటా ఉండాలి.
ఏం చేస్తున్నా
చల్లడినే
ఆ మారితే నేలలా కూడా దొరకట్లేదు అనేసి అయినా చల్లుతా ఉన్నాడు మా ఆయన అయితే. ఇట్లా మేము రెండు చేతులతో పట్టుకుంటా ఉన్నాము చేపల్ని. అంటే ఇందాక చూపించినాం కదా, ఆ చేపలు అయితే గోతలకైతే వేసేసుకున్నాము. ఇప్పుడైతే చూడండి అలా బురదలో దేవేకుంది మనకి గిరిగడి చేపలు అయితే చాలా బాగా ఎక్కువగా దొరుకుతున్నాయి. ఎలా దేవుతున్నారు చూడండి ఒకసారి బురదలో.
మీరు ఏమంటారని చెప్పాలి.
మేమైతే ఆ చేపను అయితే మేము గిరిగడి అని పిలుస్తాము. మీరేమని పిలుస్తారు అనేది మాకైతే కామెంట్లలో తెలపండి. మీకైతే గిరిగడి చేపలు ఎలా ఉంటాయనేది మీకైతే చూపిస్తాను చూడండి. బుడుగునాలకైతే వేస్తున్నారు కదా, ఎలా కదులుతున్నాయి చూడండి. అదిగో కింద పడిపోయింది చూడాలి, ఎత్తేసుకో. ఎలా ఉంటాయి గిరిగేళ్ళు. కానీ చూసేదానికి అవి కోరమేడ పిల్లల్లాగా అనిపిస్తున్నాయి కదా, కాదు కోరమేడ పిల్లలు అయితే కాదు, అవన్నీ గిరిగేడ పిల్లలేను.
ఎలా వచ్చారు
కానీ చేపలకి ఈ చేపల పులుసుకు సూపర్గా ఉంటాయి.
పులుసుకైతే అవి తిరిగిపోతాయి.
ఇంకా బాలింతలు కానీ పత్తెంకైతే బాగుంటాయి అయితే ఆ చేపలు. అలా దేవి దేవి అయితే పడతా ఉన్నారనమాట. పట్టినాడు చూడు. ఇవి బురదలలో గూరుకుపోతుంటాయి అవి, అందుకని అలాగా దేవతా ఉన్నారు బురదలలో.
ఎగిరేస్తుంది.
ఎగిరేస్తున్నాయి
ఒకరు వచ్చి
అట్ట.
ఒకేసారి నెట్టుకుంటూ గుంట్లో దోసింది పెట్టింది మన
అంతే.
అలాగా మన బురదలో దేవుకుంటా పోతా ఉంటే మన చేతికి తగులుతూ ఉంటాయి. లేకపోతే అవి అయితే మనకి నేలల్లో అది పనిగా కనిపించవు. అలా మనం చేతితో
అవి కనిపించబట్టి అవి నేలలో
మనకి నేలల్లో తేటగా వచ్చే కొంత కనిపించే చేపలు అయితే కాదు,
నీళ్ళు పెట్టుకోనుకున్నాను, నేలకి పెడితే
బుర్ర చేపలు బుర్రలోనే ఉంటాయి.
బురదలోకి అయితే గూరుకుపోతుంటాయి బురద చేపలు అనమాట అవి. ఇప్పటికైతే ప్రస్తుతానికి ఇవే పట్టినాము, ఇంకా పడతా ఉంటాం అనమాట. ఇప్పుడైతే ఇటలో అయితే చూడండి బిల్ల పక్కలు కాడి ఎలా ఉన్నాయో, చల్లే కొందుగా అయితే నీళ్ళ దగ్గరికి అయితే వెళ్ళిపోతా ఉన్నాయన్నమాట. ఇదే మాదిరితో చూడండి గుంట అంతా ఎలా ఉన్నాయో చూడండి. రొయ్యి పీసులు ఎక్కువగా ఉన్నాయి, ఎలా కదులుతున్నాయి చూడండి. పక్కలైతే ఎగురెగురైతే గట్టి మీదకైతే పడతా ఉన్నాయి. ఎడైతే ఇసుకూరు ఉన్నది, ఎక్కడైతే ఎట్లా ఆడుతున్నది ఉన్నారు ఇలా ఉన్నాయన్నమాట. చల్లి దగ్గరికైతే వెళ్తా ఉన్నాయి. ఆడైతే కొరమేడు పోతా ఉంది, నైస్గా అయితే కొరమేడు పోతా ఉన్నది. అక్కడైతే ఎడ తిరుగుతున్నది చూడు కొరమేడు, రెండు ఉన్నాయి.
ఏడా జతన జత
ఇంకో కొరమేళ్ళు మూడు ఉన్నాయి, ఈడొక రెండు, ఆడ ఒకటి కొరమేడు. అమ్మో చాలా చేపలు అయితే పడుతున్నాయి మాకైతే. ఎడ తిరుగుతున్నది చూడు, మన కనుక తిరుగుతున్నది కొరమేడు నైస్గా నేలల్లో.
ఉంటాయి రెండు ఉన్నాయి జత.
చల్లే కొంది వచ్చేసినాయి, చిలక్ చిలక్ అంటున్నాయి. అబ్బా ఏం ఎగురుతున్నాయి చూడండి.
అయినా తక్కువ అందులో చేపలు మాసం
ఉందే నీరు కూడా జల్లిండి పట్టేసుకుందాం దిగేసి. ఎట్టా ఎత్తేసుకునేది గోతలకి బుడుగులోకి వేసుకునేయండి ఏమైతే.
ఇదో గోత మేడ పట్టుకునే కూరమండి నువ్వు.
చూడండి ఫ్రెండ్స్, మేమైతే చిన్న చిన్న గుంటల్లో అయితే నీళ్ళు జల్లి మరి బయట పడుతున్నాము. చూడండి కొరమేలు గడపడి ఉన్నాయి. అలాగా అవతల గుంట యువతల గుంటలు అయితే మేమైతే చేపలు చల్లి మరి అంటే నీళ్ళు జల్లి మరి అయితే పడుతున్నాము.
కొంత వేసుకునేద్దాం మళ్ళీ కొంత
చూడండి ఎలా జరుగుతున్నాయో. కానీ గుణాలకైతే నిలబడటం లేదు, ఎందుకంటే కొరమేలు కదా ఇవి, అందుకని పడిపోతున్నాయి. ఎకసెకంగా అయితే పడుతున్నాయి మాకు గుంట చుట్టూరు అయితే. బొడ్డు పక్కులు కూడా ఇటుమిటు కూడా దొరుకుతున్నాయి. బొడ్డు పక్కులు, ఇస్పూర్లు, గెరిగేళ్ళు, కొరమేళ్ళు ఈ మూడు అయితే మాకు దొరుకుతున్నాయి. మధ్యలో అయితే జల్లలు కూడా దొరుకుతున్నాయి. చూడండి జల్ల. కాకపోతే ఈ జల్లను మనం నైసంగా పట్టుకుని వేసుకోవాలి, లేకపోతే దీనికి నడ్డి ముళ్ళు గుచ్చుకుంటుంది, చాలా మంట పడుతుంది అనమాట. అవి అన్నీ నైస్గా ఎత్తేసుకుంటా ఉండాలి. అదిగో మా ఒళ్ళంతా కూడా బురదలు కూడా అయిపోయినాయి ఇట్లా బుల్లాడి.
ఇలా ఎత్తేసుకుంటా ఉండాలి. ఇక్కడైతే ఇసుకూరు చేప అయితే ఉన్నది, దొరకటం లేదు. చూడండి ఎలా జిలకడుతున్నది. పెద్ద ఇసుకూలు కూడా దొరుకుతున్నాయి.
ఏమన్నా ఇచ్చుకుద్ది.
పోతే బుడ్డ పక్కులు, అంటే బుడ్డ పక్కులు కాదు, బిల్ల పక్కులు, బిల్ల పక్కులు కూడా దొరుకుతున్నాయి అన్నమాట.
నీళ్ళు పట్టు కట్టేసి
ఇలా మన చల్లి కష్టపడి పట్టుకుంటే మాత్రమే మంచి చేపలు అయితే దొరుకుతాయి. ఈడ ఇసుకూరు ఉన్నది, ఎట్టెళ్ళింది అది? ఏం రెండు చేతులతో పట్టాల్సి వస్తుంది బురదలో. పోతే జల్ల ఉన్నది, నైస్గా పట్టుకోవాలి. అయ్యో
మంచిది కింది బాక్స్లో.
గుంట జల్లి అయితే ఎన్ని చేపలు అయితే పట్టినామో మీరే చూడండి. కొరమేళ్ళు, ఇసుకూర్లు, గిరిగేళ్ళు, పోతే జల్లలు అవన్నీ కూడా అయితే పడినాయి. కష్టపడే చల్లి మరైతే ఇన్ని చేపలు అయితే పట్టినాము. ఎంజీవీ లాగుడే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాగ నీళ్ళు మెత్తంగా ఉండేటప్పుడు అయితే మనం కట్టకట్టుకున్న గట్టి చల్లుకుంటే మనకైతే మంచి చేపలు అయితే పడతాయి. మరొక మంచి వీడియో అయితే మీ ముందుకైతే వస్తాం. Bye friends, bye.